హలో అండి, welcome to my channel SumaCooking. చాలా మటుకు పిల్లలు క్యాబేజీ అంటే అస్సలు ఇష్టపడరు కదా. అలా ఇష్టపడని పిల్లల కోసం అయితే ఒక్కసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి పెడితే కనుక అసలు వద్దు అనుకోకుండా క్యాబేజీ ఎప్పుడూ చేయమని అడుగుతారండి. అంత రుచిగా ఎగ్స్ వేసి తాలింపు వేస్తే కనుక భలే రుచిగా ఉంటుంది. మార్నింగ్ టైంలో పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా క్విక్గా ప్రిపేర్ చేసి పెట్టేయొచ్చు అన్నమాట. భలే టేస్టీగా ఉంటుందండి. ఇది మనకి చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుంది. ఇది చేయడం కూడా చాలా సింపుల్ అండి. దానికోసం క్యాబేజీని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని శుభ్రంగా కడిగేసి ఒక జల్లుల గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక 2 నుంచి 3 వరకు చిన్న చిన్నగా పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి కలుపుకుందాము. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అయితే ఇక్కడ మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఎగ్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుందండి. క్యాబేజీ కొంచెం ఎక్కువగా తీసుకుంటే ఎగ్స్ కూడా ఎక్కువగా తీసుకోవాలి. నేను తీసుకున్న క్యాబేజీకి అయితే ఒక 3 ఎగ్స్ అయితే సరిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు ఇక్కడ చక్కగా బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇలా బాగా ఫ్రై అయిపోయాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా క్యాబేజీని అంతా వేసేసుకోవాలి. క్యాబేజీని సన్నగా తరుక్కోండి, తొందరగా మగ్గిపోతుంది, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. క్యాబేజీని అంతా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. ఇలా క్యాబేజీ ఎగ్ తాలింపు చేసుకొని చపాతీలో కనుక సర్వ్ చేసుకోండి, భలే టేస్టీగా ఉంటుంది. మీకైతే చాలా బాగా నచ్చుతుందండి. క్యాబేజీ వద్దు అని తినకుండా ఉంటారు చూసారా, వాళ్ళకైతే ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, భలే ఇష్టంగా తింటారు. ఇంకా మనం వేసుకున్న క్యాబేజీ కూడా ఇక్కడ బాగా మగ్గిపోయింది. ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసేసుకుంటున్నాను. మీ స్పైసీకి తగినట్టు కారం అనేది వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలా అంతా క్యాబేజీకి పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మరొక 2 నిమిషాలు మగ్గించుకోవాలి క్యాబేజీని. చూసారు కదా, ఇలా బాగా మగ్గిపోయాక ఇదంతా మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకొని ఇంక ఇప్పుడు దీంట్లో ఎగ్స్ అనేటివి పగలగొట్టుకొని వేసేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న క్యాబేజీకి 3 ఎగ్స్ అయితే సరిపోతాయండి. 3 ఎగ్స్ని పగలగొట్టుకొని వేసేసుకోవాలి. ఒక్కసారి ఇలా నిజంగా వండి పెట్టారు అంటే అన్నం కాదండి, ఉట్టి కూరే తినేస్తారు, అన్నంతో కాకోకుండా అంత రుచిగా ఉంటుంది. ఇక్కడ 3 ఎగ్స్ని అయితే పగలగొట్టుకొని వేసేసుకొని ఒక్కసారి ఇదంతా కలుపుకుందాము.
కొంచెం లైట్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి ఎగ్ని. మూత పెట్టేసుకొని చిన్న మంట మీద కుక్ చేసేసుకుందాము. ఒక 2 నిమిషాలు ఇలా కుక్ అయ్యాక ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ఎగ్ ఫ్రై అయితే ఎలా చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకుంటామో అలా మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. చక్క క్యాబేజీకి అంతా ఎగ్ పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చక్క పొడి పొడిగా వస్తుందండి మనకి క్యాబేజీ ఫ్రై అయితే. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మరొక 2 నుంచి 3 నిమిషాల వరకు చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేస్తుంది మనకి వేగిపోయి చక్క ఫ్రై అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ చక్కగా ఫ్రై అయిపోయింది. ఇంక ఇప్పుడు దీంట్లో కొద్దిగా కసూరి మేతి కొంచెం నలుపుకొని వేసేసుకోండి. టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది మనకి కర్రీకి అయితే. కొద్దిగా కసూరి మేతి కూడా వేసేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి కలుపుకుందాము. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూసారు కదా, చక్క మనకి ఎంత పొడి పొడిగా వచ్చిందో క్యాబేజీ తాలింపు అనేది. ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఎగ్తోని క్యాబేజీ తాలింపు అయితే చేసేసుకున్నాం కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. అన్నంలో కంటే కూడా చపాతీలోకి ఇంకా చాలా బాగుంటుంది. పిల్లలకైతే తప్పకుండా ఒక్కసారి ఇలా చేసి పెట్టండి. క్యాబేజీ వద్దు అని అస్సలు అనరు, అంత రుచిగా ఉంటుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. Thank you for watching.